నాయుడు గోపి ప్రముఖ రంగస్థల నటుడు, దర్శకుడు, సమాజ నిర్వాహకుడు, చలనచిత్ర నటుడు. నాటకరంగంలో సుమారు 2600 నాటక ప్రదర్శనలిచ్చిన గోపి సుమారు 600 సార్లు ఉత్తమ నటుడిగా, 400 సార్లు ఉత్తమ దర్శకునిగా బహుమతులు అందుకున్నాడు. దాదాపు 200 మందిని నటీనటులుగా తీర్చిదిద్దాడు. ఈయన 1953 మార్చి 17 న ప్రకాశరావు, కమలమ్మ దంపతులకు పల్నాడు జిల్లా అమరావతి మండలం యండ్రాయిలో జన్మించాడు. చిన్నతనం నుండే నటనపై మక్కువ పెంచుకున్న గోపి సన్యాసం అనే నాటికలో హాస్య పాత్రలో నటించాడు. 1981లో డియర్ ఆడియన్స్ సిన్సియర్లీ యువర్స్ అనే నాటకంతో రంగస్థలంలో అడుగుపెట్టిన ఈయన పడమటిగాలి, తర్జని, దహటి మానసం, నిషిద్ధాక్షరి, మానస సరోవరం వంటి నాటకాలతో ప్రసిద్ధి పొందాడు. డియర్ ఆడియన్స్ సిన్సియర్లీ యువర్స్, తర్జని, సహారా, నిషిద్ధాక్షరి, నీతి చంద్రిక, మానస సరోవరం, కాదు సుమాకల, పతాక శీర్షిక, మనసు, వయసు, అహల్య, నరవాహనం, వానప్రస్థం, పడమటిగాలి, సారీ బ్రదర్ ఇది నీ కథే, ఏడుగుడిసెల పల్లె, రైలాగని స్టేషన్, మాయ, పల్లెపడుచు, శిఖరాల వెనక, బృందావనం, అక్షర కిరీటం, చితి, పరుసవేది, మనస్సాక్షి, మాస్క్, గులాబీముల్లు, డొక్కా సీతమ్మ, గాలిబ్రతుకులు, అరసున్న, పద్యనాటకాలు, పల్నాటి భారతం, హంస్గీతం, శ్రీ వేమనయోగి, గయోపాఖ్యానం, శ్రీ గురురాఘవేంద్ర చరితం, శ్రీ రామాంజనేయ యుద్ధం, బాలనాగమ్మ, తారకాసుర, శ్రీ కృష్ణాంజనేయ యుద్ధం, నాటికలు, దర్పణం, దహతిమమ మానసం, నవ్వండి ఇది విషాదం, శ్వేతపత్రం, యద్భవిష్యం, దంత వేదాంతం, శ్రీముఖ వ్యాఘ్రం, ఆదివారం, ఏక్ దిన్ కా గరీబ్, శ్రీచక్రం, హింసధ్వని, వేయి పడగలు, భూమిపుత్రుడు, ఎడారి కోయిల, ఓనమాలు, చుట్టంచూపు, ఐక్యూ, భారతరత్న, ప్రేమాతురాణం, ఆంబోతు, మిస్డ్ కాల్, ఊబి, నేర్పరి సుమతి, ఓం శాంతి, ఆసేతు హిమాచలం, స్వర్గారోహణం, బుద్ధ చరిత్ర, రివర్స్ గేర్, ఓదార్చే శక్తి, ముగింపులేని కథ, ప్రవాసం, నువ్వు ప్లస్ నేను, ప్రేమ సమానము పెళ్లి, నష్టపరిహారం, గమనం, అనగనగా ఒక పులి, శకున పక్షి, బంగారం, భలేవాళ్లే వీళ్ళు, పైపంట, జన్మ సిద్ధాంతం, లజ్జ, పిల్లి పంచాంగం, దగ్ధగీతం, సన్నజాజులు, పిపాస, పచ్చచంద్రుడు, వృద్ధోపనిషత్. బహుమతులు: సుమారు 600 సార్లు ఉత్తమ నటుడిగా, 400 సార్లు ఉత్తమ దర్శకునిగా బహుమతులు అందుకున్నాడు. నంది బహుమతులు: ఉత్తమ నటుడు, హింసధ్వని నాటిక, నంది నాటక పరిషత్తు, 1998. ఉత్తమ దర్శకుడు, వానప్రస్థం నాటకం, నంది నాటక పరిషత్తు, 1999.
ఉత్తమ దర్శకుడు, ఎడారి కోయిల నాటిక, నంది నాటక పరిషత్తు, 2000. ఉత్తమ దర్శకుడు, ఆంబోతు నాటిక, నంది నాటక పరిషత్తు, 2004. ఉత్తమ దర్శకుడు, పల్నాటి భారతం పద్య నాటకం, నంది నాటక పరిషత్తు, 2005. ఉత్తమ దర్శకుడు, డొక్కా సీతమ్మ నాటకం, నంది నాటక పరిషత్తు, 2013. ఉత్తమ దర్శకుడు, అక్షరకిరీటం నాటకం, నంది నాటక పరిషత్తు, 2016. ఉత్తమ దర్శకుడు, అక్షరకిరీటం నాటిక, అపర్ణ నాటక కళాపరిషత్, తాడిపత్రి, గొల్లప్రోలు మండలం, 2019, ఏప్రిల్ 5. సినిమారంగ ప్రస్థానం. ప్రజా తీర్పు, యూనియన్ లీడర్, సింగన్న, తెలుగోడు, నేనున్నాను, Bhadradri Ramudu, Mr and Mrs Sailaja Krishnamurthy, Leelamahal centre, Seshadrinaidu, Okkade Kaani Iddaru, Pandu, Orini Illu Bangaram Kaanu, Nimisham, Aapadamokkulavaadu, Mahatma, leader, Dammu, జాలీగా ఎంజాయ్ చేద్దాం, దృశ్యం, ఖైదీ నెంబర్ 150, దృశ్యం 2. టీవీరంగ ప్రస్థానం. నటుడిగా అనేక ధారావాహికల్లో నటించాడు. మిస్టర్ బ్రహ్మానందం, హిమబిందు, మట్టి మనిషి, సత్య, పద్మవ్యూహం, బాంధవ్యాలు, మల్లీశ్వరి, మహాలక్ష్మి, లయ, శ్రీ ఆంజనేయం, ఆకాశగంగ, లేత మనసులు, సుడిగుండాలు, మనసు మమత, దామిని, బ్రహ్మముడి. పురస్కారాలు: 2017లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉగాది సందర్భంగా కళారత్న పురస్కారం. 2022లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి వైఎస్ఆర్ అచీవ్మెంట్ అవార్డు పురస్కారం.